మాస్ మహారాజా రవితేజ హీరోగా నటించిన మిస్టర్ బచ్చన్ ఈ గురువారం ఆడియన్స్ ముందుకి వచ్చింది. స్వాతంత్ర దినోత్సవాన్ని పూర్తి చేసుకొని స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని ఈ సినిమా రిలీజ్ అయింది. హరీష్ శంకర్ దర్శకత్వం వహించిన ఈ సినిమాలో నార్త్ బ్యూటీ భాగ్యశ్రీ బోర్సే హీరోయిన్గా చేయడం విశేషం. హిందీలో వచ్చిన రైడ్ చిత్రానికి రీమేక్ ఇది. మంచి అంచనాల మధ్య వచ్చిన ఈ సినిమాకి ఎక్కువగా నెగిటివ్ టాక్ వినిపిస్తుంది. మరి ఆ నెగిటివ్ టాక్ కి ప్రధానంగా 5 కారణాలేంటనేది తెలుసుకుందాం. సినిమా నెగిటివ్ టాక్ కి మొదటి కారణం ఇది రీమేక్ కావడం. ఇటీవల రీమేక్ చిత్రాలు ఆడడం లేదు. ఓటీటీలు విస్తరించడంతో ఏ భాషలోని కంటెంట్ అయినా ఇట్టే దొరుకుతుంది. దీంతో మిస్టర్ బచ్చన్ రీమేక్ కావడంతో ఆ హైప్ మిస్ అయింది. అదే సమయంలో రీమేక్ అంటే కంపారిజన్ ఉంటుంది. సేమ్ అలానే ఉండదని, దీనికంటే అదే బాగుందని అంటున్నారు. ఈ సినిమా విషయంలోనూ అదే జరిగింది. రీమేక్ కంపారిజన్ కొంత ఎఫెక్ట్ అయ్యిందంటున్నారు. రెండో కారణం ఏంటంటే దర్శకుడు హరీష్ శంకర్ ఈ సినిమాని కిచిడి చేశాడు. తెలుగుకి మార్చే క్రమంలో కుళ్ళు జోకులు పెట్టారు. మొదటి భాగంలో మొత్తం అదే ఉంటుంది. అవి ఫ్యాన్స్ ని ఆకట్టుకున్నా అందరినీ మెప్పించలేకపోయాయి. పైగా ఆ కామెడీ అంత సహజంగా లేకపోవడం కూడా ఆడియన్స్ కి పెద్దగా ఎక్కలేదు. కమెడియన్లు చాలా మందే ఉన్నా వారిని సరిగ్గా వాడుకోకపోవడం మైనస్. ఇక మూడవ కారణం హీరోయిన్ భాగ్యశ్రీ బోర్సేని గ్లామర్ కి పరిమితం చేశారు. నటనకి ఏమాత్రం స్కోప్ లేకుండా చేశారు. హీరోయిన్ అందాలు, డాన్సులు చూపించడం కోసమే ఈ సినిమా చేశారు అనే ఫీలింగ్ కూడా నెగిటివ్ టాక్ కి కారణమైందని చెప్పుకోవచ్చు. ఇక నాలుగవ కారణం హరీష్ శంకర్ మొదటి భాగాన్ని అంతో ఇంతో లాక్కొచ్చినా సెకండ్ హాఫ్ ని ఆయన డీల్ చేయలేకపోయాడు. ఏం చెయ్యాలో తెలియక ఏదో చేసినట్టు ఉంది. సినిమా మొత్తం రైడ్ మీదనే, అది కూడా ఒకే ఇంట్లో కథని నడిపించాడు. ఎంతసేపు అక్కడక్కడే తిప్పాడు, బాగా సాగదీశాడు. రైడ్ కి సంబంధించిన ఎలిమెంట్లు ఏమాత్రం ఆకట్టుకునేలా లేవు. హీరో విలన్ల మధ్య సవాళ్లు రక్తి కట్టించలేదు. టామ్ అండ్ జెర్రీ లాంటి సీన్లు లేవు. ట్విస్ట్లు టర్నులు కూడా పెద్దగా వర్కౌట్ కాలేదు. పైగా చాలా ట్విస్టులు ఊహించేలా ఉన్నాయి. ఇలాంటివి ఎప్పుడో చూసాం అనే ఫీలింగ్ ఆడియన్స్ లో కలుగుతుంది. సినిమాలో ప్రధానంగా ఎమోషన్స్ మిస్ అయింది. ఏ మూవీకైనా ఒక థ్రెడ్ మెయిన్, దాని చుట్టూ ఎమోషన్ ని అల్లుకుంటూ సినిమా తీస్తారు. ఆ ఎమోషనే cinema back bone, main pillar లాంటిది. ఇందులో అది మిస్ అయింది. రక్తి కట్టించే డ్రామా మిస్ అయింది. దర్శకుడు హరీష్ శంకర్ ఈ విషయంలో మెయిన్ గా ఫెయిల్ అయ్యాడు. సాంగ్స్ మీద పెట్టిన దృష్టి కథపై పెట్టి సెకండ్ హాఫ్ ని బాగా డీల్ చేసి ఉంటే ఆకట్టుకునేది. దీనికి తోడు 1980లో జరిగిన రైడ్ బెస్ట్ స్టోరీ ఇప్పుడు జనాలు నిత్యం అలాంటివే చూస్తున్నారు. ఇందులో కొత్తదనం లేదు, కిక్కిచ్చే అంశమేమీ లేదు. దీంతో సినిమాపై నెగిటివ్ టాక్ కి కారణమైంది. అయితే ప్లస్లు చూస్తే రవితేజ యాక్టింగ్, భాగ్యశ్రీ బొర్సే అందాలు స్పెషల్ అట్రాక్షన్. హీరోయిన్ ని చూపించిన తీరు బాగుంది. పాటలు అదిరిపోయాయి. లవ్ ట్రాక్ కూడా కొంతవరకు బాగానే ఉంది. అక్కడక్కడ కామెడీ బాగుంది. ఇవి తప్ప సినిమాలో ప్లస్ అని చెప్పేవి ఏమీ లేవు. దీనికి తోడు సినిమా ఎక్కువగా ఒకే ఇంట్లో తీశారు. ఓ స్టార్ హీరో సినిమాని పట్టుకొని ఇలా తీయడం కూడా మైనస్ గా చెప్పుకోవచ్చు. మొత్తంగా ఇవి రవితేజ మిస్టర్ బచ్చన్ ని దెబ్బ కొడుతున్నాయని క్రిటిక్స్ అభిప్రాయపడుతున్నారు. మాస్ మహారాజా రవితేజ హీరోగా నటించిన మిస్టర్ బచ్చన్ ఈ గురువారం ఆడియన్స్ ముందుకి వచ్చింది. స్వాతంత్ర దినోత్సవాన్ని పూర్తి చేసుకొని స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని ఈ సినిమా రిలీజ్ అయింది. హరీష్ శంకర్ దర్శకత్వం వహించిన ఈ సినిమాలో నార్త్ బ్యూటీ భాగ్యశ్రీ బోర్సే హీరోయిన్ గా చేయడం విశేషం. హిందీలో వచ్చిన రైడ్ చిత్రానికి రీమేక్ ఇది. మంచి అంచనాల మధ్య వచ్చిన ఈ సినిమాకి ఎక్కువగా నెగిటివ్ టాక్ వినిపిస్తుంది. మరి ఆ నెగిటివ్ టాక్ కి ప్రధానంగా 5 కారణాలేంటనేది తెలుసుకుందాం. సినిమా నెగిటివ్ టాక్ కి మొదటి కారణం ఇది రీమేక్ కావడం. ఇటీవల రీమేక్ చిత్రాలు ఆడడం లేదు. ఓటీటీలు విస్తరించడంతో ఏ భాషలోని కంటెంట్ అయినా ఇట్టే దొరుకుతుంది. దీంతో మిస్టర్ బచ్చన్ రీమేక్ కావడంతో ఆ హైప్ మిస్ అయింది. అదే సమయంలో రీమేక్ అంటే కంపారిజన్ ఉంటుంది. సేమ్ అలానే ఉండదని, దీనికంటే అదే బాగుందని అంటున్నారు. ఈ సినిమా విషయంలోనూ అదే జరిగింది. రీమేక్ కంపారిజన్ కొంత ఎఫెక్ట్ అయ్యిందంటున్నారు. రెండో కారణం ఏంటంటే దర్శకుడు హరీష్ శంకర్ ఈ సినిమాని కిచిడీ చేశాడు. తెలుగుకి మార్చే క్రమంలో కుళ్ళు జోకులు పెట్టారు. మొదటి భాగంలో మొత్తం అదే ఉంటుంది. అవి ఫ్యాన్స్ ని ఆకట్టుకున్నా అందరినీ మెప్పించలేకపోయాయి. పైగా ఆ కామెడీ అంత సహజంగా లేకపోవడం కూడా ఆడియన్స్ కి పెద్దగా ఎక్కలేదు. కమెడియన్లు చాలా మందే ఉన్నా వారిని సరిగ్గా వాడుకోకపోవడం మైనస్. ఇక మూడవ కారణం హీరోయిన్ భాగ్యశ్రీ బోర్సేని గ్లామర్ కి పరిమితం చేశారు. నటనకి ఏమాత్రం స్కోప్ లేకుండా చేశారు. హీరోయిన్ అందాలు, డాన్సులు చూపించడం కోసమే ఈ సినిమా చేశారు అనే ఫీలింగ్ కూడా నెగిటివ్ టాక్ కి కారణమైందని చెప్పుకోవచ్చు. ఇక నాలుగవ కారణం హరీష్ శంకర్ మొదటి భాగాన్ని అంతో ఇంతో లాక్కొచ్చినా సెకండ్ హాఫ్ ని ఆయన డీల్ చేయలేకపోయాడు. ఏం చెయ్యాలో తెలియక ఏదో చేసినట్టు ఉంది. సినిమా మొత్తం రైడ్ మీదనే, అది కూడా ఒకే ఇంట్లో కథని నడిపించాడు. ఎంతసేపు అక్కడక్కడే తిప్పాడు. బాగా సాగదీశాడు. రైడ్ కి సంబంధించిన ఎలిమెంట్లు ఏమాత్రం ఆకట్టుకునేలా లేవు. హీరో విలన్ల మధ్య సవాలు రక్తి కట్టించలేదు. టామ్ అండ్ జెర్రీ లాంటి సీన్లు లేవు. ట్విస్ట్లు, టర్నులు కూడా పెద్దగా వర్కౌట్ కాలేదు. పైగా చాలా ట్విస్టులు ఊహించేలా ఉన్నాయి. ఇలాంటివి ఎప్పుడో చూసాం అనే ఫీలింగ్ ఆడియన్స్ లో కలుగుతుంది. సినిమాలో ప్రధానంగా ఎమోషన్స్ మిస్ అయింది. ఈ మూవీకైనా ఒక థ్రెడ్ మెయిన్, దాని చుట్టూ ఎమోషన్ ని అల్లుకుంటూ సినిమా తీస్తారు. ఆ ఎమోషనే cinema back bone, main pillar లాంటిది. ఇందులో అది మిస్ అయింది. రక్తి కట్టించే డ్రామా మిస్ అయింది. దర్శకుడు హరీష్ శంకర్ ఈ విషయంలో మెయిన్ గా ఫెయిల్ అయ్యాడు. సాంగ్స్ మీద పెట్టిన దృష్టి కథపై పెట్టి సెకండ్ హాఫ్ ని బాగా డీల్ చేసి ఉంటే ఆకట్టుకునేది. దీనికి తోడు 1980లో జరిగిన రైడ్ బేస్డ్ స్టోరీ ఇప్పుడు జనాలు నిత్యం అలాంటివే చూస్తున్నారు. ఇందులో కొత్తదనం లేదు, కిక్కిచ్చే అంశమేమీ లేదు. దీంతో సినిమాపై నెగిటివ్ టాక్ కి కారణమైంది. అయితే ప్లస్లు చూస్తే రవితేజ యాక్టింగ్, భాగ్యశ్రీ బోర్సే అందాలు స్పెషల్ అట్రాక్షన్. హీరోయిన్ ని చూపించిన తీరు బాగుంది. పాటలు అదిరిపోయాయి. లవ్ ట్రాక్ కూడా కొంతవరకు బాగానే ఉంది. అక్కడక్కడా కామెడీ బాగుంది. ఇవి తప్ప సినిమాలో ప్లస్ అని చెప్పేవి ఏమీ లేవు. దీనికి తోడు సినిమా ఎక్కువగా ఒకే ఇంట్లో తీశారు. ఓ స్టార్ హీరో సినిమాని పట్టుకొని ఇలా తీయడం కూడా మైనస్ గా చెప్పుకోవచ్చు. మొత్తంగా ఇవి రవితేజ మిస్టర్ బచ్చన్ ని దెబ్బ కొడుతున్నాయని క్రిటిక్స్ అభిప్రాయపడుతున్నారు.